సర్వ జగత్తుకి రక్షకుడు, విశ్వాంబరధారి, జగద్రక్షకుడైన ఆ కృష్ణ పరమాత్మ పాద పద్మములకు హరే కృష్ణ. ఈరోజు మనం నేర్చుకోబోయే శ్లోకము శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని 32వ శ్లోకము. ఈ శ్లోకాన్ని ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాం. అర్జునుని కోరిక మేరకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు అధిరోహించిన ఆ దివ్యమైన రథమును భీష్ముడు, ద్రోణుడు మొదలగు ప్రముఖ రాజులు ఎదురుగా నిలబెట్టినప్పుడు పితామహుడైన భీష్ముల వారిని, గురువైన ద్రోణాచార్యులను, మామైన శల్యుణ్ణి చూసి కరుణ నిండిన హృదయంతో మమతానురాగాలు ఉప్పొంగగా శోకతప్త హృదయుడై
నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ.
ఓ కృష్ణ, నాకు విజయము కానీ రాజ్యము కానీ రాజ్య సుఖములు కానీ అవసరం లేదు. ఓ కృష్ణ, ఎవరి కోసమైతే మేము రాజ్యము, భోగాలు, సుఖాలు కోరుకున్నామో వారే ఇప్పుడు యుద్ధభూమిలో మన ఎదురుగా నిలబడి ఉన్నారు. నేను కోరుకున్న రాజ్యము, ఐశ్వర్యము, సుఖము అన్నీ వీరి కోసమే కదా. కానీ వారే ఈ యుద్ధంలో మరణిస్తే హే గోవిందా, రాజ్యముతో కానీ భోగములతో కానీ లేదా ఈ జీవితం వల్ల కానీ మాకు ఏమి ప్రయోజనము అని సకల జగత్తుకి రక్షకుడు ఆ దేవాది దేవుడైన ఆ కృష్ణ పరమాత్మతో ఈ విధంగా విన్నవించుకుంటున్నాడు. అర్జునుడి యొక్క హృదయము ప్రేమతో, దయతో, బంధుత్వంతో నిండిపోయి ఉన్నది. అర్జునుడికి వారిని సంహరించి గెలవాలంటే ఆ గెలుపు వెనక తన ప్రియమైన వారి మరణం ఉంటే ఆ ఆనందం విషం లాంటిదవుతుందని అర్జునుడి యొక్క భావన. మనం తీసుకునే నిర్ణయాలు మమతానురాగాలకు అతీతంగా ధర్మంగా ఎలా ప్రవర్తించాలో చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ధర్మపురం అనే రాజ్యంలో ధర్మవర్ధనుడు అనే మహారాజు ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలిస్తూ ఉండేవాడు. ధర్మవర్ధనుడి తండ్రి విక్రమసేనుడు. అతడు వృద్ధుడవటం వల్ల యువరాజైన ధర్మవర్ధనుడు తండ్రి యొక్క సలహాతో రాజ్యాన్ని, ప్రజలను చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు పక్క రాజ్యమైన కామపురాన్ని పరిపాలించే ఒక దుష్టుడైన రాజు ధర్మపురంపై దండెత్తడానికి వస్తాడు. అప్పుడు ధర్మవర్ధనుడు తన సైన్యాన్ని సిద్ధం చేసుకొని యుద్ధానికి బయలుదేరి వెళ్తాడు. అక్కడ యుద్ధ భూమిలోని శత్రు సైన్యాన్ని చూసేసరికి అతని హృదయము ఒక్కసారిగా బ్రద్దలవుతుంది. ఎందుకంటే శత్రు సైన్యంలో ఉన్నవారు తనకు విద్య నేర్పిన గురువు, తన బావమరిది, తన స్నేహితులు, తన ఊరి వారు కూడా ఉన్నారు. నా గురువుని, నా స్నేహితులని, నా పల్లె ప్రజలను చంపి పొందిన రాజ్యము నాకెందుకు? వారిని కోల్పోయే జీవితం కానీ, భోగాలు కానీ, సుఖాలు కానీ నాకు అవసరం లేదు అని కళ్ళ నిండా అశ్రువులు నిండిన ఆ ధర్మవర్ధుని చూసి అతని మంత్రి, రాజకుమార, ధర్మానికి వ్యతిరేకంగా నిలిచినప్పుడు వాళ్ళు మన బంధువులైన సోదరులైన కర్తవ్యం ముందు ఎవరూ ముఖ్యులు కాదు. నీవు నీ గురువుని, నీ స్నేహితులను, నీ బంధువులను చంపడం కాదు, వాళ్ళు నడుస్తున్న అన్యాయాన్ని అడ్డుకోవటమే నీ పని. అప్పుడు ధర్మవర్ధనుడు బంధువుల మీద ప్రేమ ఒక పక్క, ధర్మం న్యాయం మరొక పక్క. అప్పుడు ధర్మవర్ధనుడు తన తండ్రి లాంటి మంత్రిగారు చెప్పిన సూచనలను పాటించి యుద్ధాన్ని గెలవడం కోసం కాదు, సత్యాన్ని ధర్మాన్ని నిలబెట్టడానికి యుద్ధం చేసి విజయాన్ని సాధించాడు. ఇప్పుడు ఆ అర్జునుడి పరిస్థితి కూడా ఇదే. శత్రుపక్షంలో ఉన్న తన గురువులను, తండ్రులను, తాతలను, స్నేహితులను చూసి శోకతప్త హృదయుడై కళ్ళ నిండా నీళ్లు నిండిన ఆ అర్జునుని చూసి ఆ కృష్ణ పరమాత్మ ఏమని సమాధానం చెప్తారో తర్వాత శ్లోకంలో నేర్చుకుందాం. హరే కృష్ణ.